బీపీ ఎందుకు వస్తుంది అనేది మనము ఈ వీడియోలో చూద్దాము. రక్తపోటు అనేది ఒక సాధారణ ఆరోగ్య సమస్య. దీనిని నిశ్శబ్ద హంతకుడు అని పిలుస్తారు. ఇది గుండె జబ్బులు, స్ట్రోక్ మరియు మూత్రపిండ వ్యాధి వంటి తీవ్రమైన ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. రక్తపోటు ఉన్నప్పుడు రక్తం ధమనుల గోడలపై ఎక్కువ ఒత్తిడిని కలిగిస్తుంది. ఈ ఒత్తిడి కాలక్రమేణా ధమనులను దెబ్బతీస్తుంది మరియు ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. కారణాలేంటో చూద్దాము. రక్తపోటుకు ఒకే ఒక కారణం లేదు. అనేక అంశాలు దీనిని దోహదం చేస్తాయి. అధిక బరువు లేదా ఊబకాయం. అధిక బరువు ఉన్నవారిలో రక్తపోటు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శారీరక శ్రమ లేకపోవడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయకపోవడం వల్ల రక్తపోటు వచ్చే ప్రమాదం ఉంటుంది. అనారోగ్యకరమైన ఆహారం, అధిక కొవ్వు, కొలెస్ట్రాల్ మరియు సోడియం ఉన్న ఆహార రక్తపోటుకు దారితీస్తుంది. అధిక ఉప్పు తీసుకోవడం, అధికంగా ఉప్పు తినడం వల్ల కూడా రక్తపోటు అనేది పెరుగుతుంది. అధిక మద్యపానం, అధికంగా మద్యం తాగడం వల్ల రక్తపోటు పెరుగుతుంది. పొగ త్రాగడం, పొగ త్రాగడం వల్ల కూడా రక్తపోటు అనేది పెరుగుతుంది. ఒత్తిడి అంటే దీర్ఘకాలిక ఒత్తిడి రక్తపోటుకు దారితీస్తుంది. మరియు మధుమేహం, మధుమేహం ఉన్న వారిలో రక్తపోటు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మూత్రపిండ వ్యాధి, మూత్రపిండ వ్యాధి ఉన్నవారిలో రక్తపోటు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. హైపర్ థైరాయిడిజం, హైపర్ థైరాయిడిజం ఉన్నవారిలో రక్తపోటు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వయస్సు, వయస్సు పెరిగే కొద్దీ రక్తపోటు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కుటుంబ చరిత్ర, కుటుంబంలో ఎవరికైనా రక్తపోటు ఉంటే మీకు కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. జాతి, కొన్ని జాతుల వారిలో రక్తపోటు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లింగం, పురుషులలో రక్తపోటు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గర్భం, గర్భధారణ సమయంలో కొంతమంది మహిళలకు రక్తపోటు వస్తుంది. మందులు, కొన్ని రకాల మందులు వినియోగం రక్తపోటుకు దారితీస్తుంది. ఇతర కారణాలు దీర్ఘకాలిక నొప్పి, డీహైడ్రేషన్, అధిక ఎత్తులో నివసించడం వంటివి కూడా అధిక రక్తపోటుకు దారితీయవచ్చు. మీకు కనుక ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you all.